Hi hello నమస్తే, welcome to my channel. ఎప్పుడైతే మేమైతే డిమార్ట్కి అయితే వెళ్ళిపోతున్నాము డిమార్ట్కి. సో మిమ్మల్ని కూడా తీసుకెళ్తాను. అక్కడ ఎలా ఉంటుంది షాపింగ్ మాల్స్, మేమేం తీసుకుంటున్నాము, ఓకే అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. డెఫినెట్గా మన వీడియోని చూసి లైక్ చేసేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇప్పటివరకు చూడని వాళ్ళైతే ఇంకా ప్రీవియస్ వీడియోస్ చేస్తున్నాను, వెళ్ళి చూసేసేయండి. ఇప్పుడైతే మనం స్టార్ట్ చేసేసేద్దాం. So let's get into the video.
First red colour వేసుకొని పోయిర్రు వాళ్ళే ఇప్పుడు వచ్చి.
చూసారు కదా ఫ్రెండ్స్, మా లైన్లో అనమాట ఇది. ఆ నైట్ అయితే లెవెన్ థర్టీ వరకు మా లైన్లో అయితే దేవుడు సందడే సందడి అనమాట. వినాయకుడు చాలా అంటే చాలా పెద్దగా చాలా అద్భుతంగా ఉన్నారనమాట అసలు. ఓ my God, మేమైతే మంచిగా ఇక్కడే దర్శనం చేసుకొని కోరికలు కూడా కోరుకున్నాము. చాలా బాగా డ్యాన్సులు అనేది బాగా వేశారనమాట. చూడండి, మీరు చూస్తున్నారు కదా, కన్నుల విందుగా ఉండిందనమాట ఆ రోజు. బట్ అంతా అయిపోయిన తర్వాత కొంచెం సేపటికి ఇంకా అవి ఏమంటారు వైర్లు ఒకటా రేగాయి అనమాట. ఇట్లా ఒక్కసారిగా నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా ఉరికినాను అనమాట లాస్య తీసుకొని. బట్ ఏం కాలేదు. అసలు రెడీగా పోలీసులు కానీ అండ్ అలాగే కరెంట్ వాళ్ళు కానీ అందరు రెడీగా ఉన్నారు. సో డ్యాన్స్ అయితే చాలా బాగా వేశారు ఫ్రెండ్స్, అసలు నిజంగా చాలా బాగా వేశారు. మీకు ఎలా అనిపించింది వీడియో అనేది కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఒకవేళ ఈ వీడియో వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ వరకు మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే బెల్ ఐకాన్ వస్తుందని ట్యాప్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వచ్చేస్తాయి లేట్ చేయకుండా. ఇప్పుడైతే మన వ్లాగ్ అయితే చూడండి. ఓకే, ఒక సబ్స్ సబ్స్ ఏమంటారు surprise అయితే ఉంటుంది మీకు, డెఫినెట్గా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే మేము సండే రోజు డీమార్ట్కి అయితే ఆఫ్టర్ లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా ఫోర్కి అలా మేమైతే డీమార్ట్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఒకటి కొనాలనుకుంటే ఇంకొక దానికి ఇంకొకటి తీసుకొని రావాల్సి వచ్చిందనమాట. అది ఏంటో వ్లాగ్ మొత్తం చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఓకేనా?
సో ఈ విధంగా స్టార్ట్ అయిపోయాము. లాస్ట్ వరకు చూస్తే ఒక surprise అయితే మీకు చూపిస్తాను. నాకైతే surprise, మీకు surprise లేదో లేదో మీకు surprise అవుతారో లేదో వీడియో చూస్తే తెలుస్తుంది. ఓకే, ఎస్.
నీకు దాన్ని అస్సలు తీయదు.
అర్రే నిన్ను తీయట్లేదే, ఏ నిన్ను తీయట్లేను, దాన్ని తీస్తున్నా.
నీకు దండం పెడతా, నీకు దండం పెడతా, తీకు అసలు.
ఈ పిల్ల చూడు ప్రవీణు. రండి, ఇప్పుడు మనం డి డిమార్ట్లో ఇన్సైడ్కి అయితే వచ్చేసాము. ఇన్సైడ్ ఎంట్రన్స్లోనే మనకి ఈ విధంగా అయితే పెట్టారనమాట. చీపురు అండ్ అలాగే డస్ట్బిన్వి, లేదంటే స్టూల్స్ కానీ, ఓకే, ఇక్కడ చేపలు కానీ, వాటర్ బాటిల్స్ కానీ, టిఫిన్ బాక్సెస్ కానీ, ఓకే, కాఫీ మగ్స్ కానీ, అండ్ అలాగే పిలోస్, అలా మనకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ చీప్ అండ్ బెస్ట్గా చాలా బాగా దొరుకుతాయి అన్నమాట. అందరికీ తెలిసిందే కదా విషయం. బట్ నేనైతే ఒకసారి అయితే అంతా కూడా ఫ్లోర్ అంతా కూడా ఒకసారి చూపించేస్తున్నాను. చూసి నచ్చితే డెఫినెట్గా మీరు కూడా వెళ్ళి పర్చేస్ చేసేసుకోండి. ఓకే, మేము ఒక్కదానికోసం అని వెళ్ళామని చెప్పాం కదా, ఇంకా అన్నీ మా లాస్యకి తీసుకోవాల్సి వచ్చిందనమాట. లాస్యకి ఇంకా దొరికిందే చిక్కిందే ఛాన్స్ అన్నట్టు వన్ వాటర్ బాటిల్ కానీ తనకు ఉన్నాయి ఆల్రెడీ, బట్ మళ్ళీ తీసుకుందనమాట. వాటర్ బాటిల్ బాక్సు ఇక్కడ చూసారా, అది నచ్చిందంట, గ్రీన్ కలర్ పాలు తాగేది, అదొకటి పింక్ కలర్ది అది తీసుకుంది. ఇంకా రబ్బర్స్ అని, పెన్సిల్స్ అని, ఇంకా చెప్పనలేదు, ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఎక్సెట్రా ఎక్సెట్రా. తనకి తనకి బిల్ ఎంత అయిందో తెలుసా ఫ్రెండ్స్? ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు అయిపోయిందనమాట. ఇంకా నేనైతే ఒక బ్లాంకెట్ తీసుకున్నాను. ఓకే, నేను బ్లాంకెట్గా తీసుకొని కింద ఏమంటారు బెడ్ పైన వేసుకు వేస్తాను అనమాట. ఎందుకంటే మనం పడుకున్నప్పుడు feel happy feel happy peace sleep అని అంటారు కదా, అలా ఉండాలని చెప్పేసి నాకు ఒక బ్లాంకెట్ చాలా బాగా నచ్చింది, అది తీసుకున్నాను బెడ్ పైన వేసుకోవడానికి. అండ్ అలాగే పిలోస్ కూడా రెండు తీసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఒకటి మ్యాట్ కూడా తీసుకున్నాను. ఓకే, ఈ విధంగా అయితే ఒక రౌండ్ వేసేసాను అనమాట. హోప్ మీ అందరికీ కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇక్కడ లాస్ట్ చూసారు బాక్స్ అని చెప్పాను కదా, ఆ బాక్స్ తీసుకుంది. అండ్ అలాగే మామయ్యకి కూడా ఒక బెడ్షీట్ అనేది తీసుకున్నాను. అండ్ మా ఆడబిడ్డకి ఒక కుర్తీ కూడా తీసుకున్నాను, చూపిస్తాను, ఎండ్ వరకు చూస్తూనే ఉండండి. నేను ఏమేమి తీసుకున్నాను అవన్నీ కూడా బ్లాగ్లో షేర్ చేస్తాను, డెఫినెట్గా స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, ఇక్కడ నైట్ చూ నైట్ వేర్ చూస్తున్నాను. ఇక్కడ నైట్ వేర్ వచ్చేసి త్రీ హండ్రెడ్ ఉందన్నమాట. నాకెందుకో వర్తబుల్ కాదనిపించింది, నేనైతే తీసుకోలేదు. ఇప్పుడైతే నాకు ఉన్నాయి, ఎందుకనేసి తీసుకోలేదు.
ఇంకేంటి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే చాలా సూపర్గా ఉన్నాను. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఇంకా మన వ్లాగ్స్ అయితే ఈ వీక్లో రావట్లేదు, ఎందుకంటే నాకు కొంచెము చాలా టైర్డ్ అయిపోతున్నాను ఆఫీస్ నుంచి వచ్చి, ఇంకా వ్లాగ్స్ చేసి పెట్టే అంత ఉండట్లేదు అనమాట. అందుకే నేనైతే పెట్టట్లేదు. హోప్ మీ అందరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. బట్ మీరు ఎంకరేజ్ చేసి కొంచెం సపోర్ట్ చేస్తే మన ఛానళ్ళు నిజంగా వస్తాయన్నమాట. ఈ విధంగా అయితే ఇంకా నేను బెడ్షీట్ తీసుకొని పిల్లోస్ తీసుకొని ఒక రౌండ్ వేసేస్తున్నానని చెప్పాను కదా. ఓకే, ఫైనల్లీ మా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేయండి, మన ఛానల్ ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. షేర్ చేయడం వల్ల వ్యూస్ అనేది పెరుగుతారనమాట. ఓకే, ఈ బెడ్షీట్ అసలు ప్రవీణ్ గారు వద్దన్నారనమాట, చాలా కాస్ట్ ఉందన్నమాట. బట్ కాస్ట్ ఎక్కువైనా పర్వాలేదు, మనకి నచ్చింది అన్నప్పుడు మనం అది తీసుకోవాలి అంతే కదా. అది నా పాలసీ, నాకు నచ్చిందా ఇంకా దానిపైనే ఉంటుందన్నమాట షాప్ వదిలిపోయిందాక. అందుకే నేనైతే ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఎలాగలాగా ఒప్పించి లైక్ చేసి తీసుకున్నాను. Hey here is to go. మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఇంకా డిమార్ట్ నుంచి. డిమార్ట్ వచ్చేసి వీళ్ళ ఇంటికి చాలా నియర్ బై. అలాగే ఇంకా మా పాపకు బాగాలేదన్నమాట, తన్వికి కొంచెము హెల్త్ బాగాలేక తను తనకి ఫీవర్ వచ్చేసింది. ఇంకా తన్ని చూద్దామనేసి ఇంకా ఆటోమేటిక్గా ఇంకా అక్కడి నుంచి షాపింగ్ ముగించుకొని ఇక్కడ ఇక్కడికైతే వచ్చేసాము. వచ్చేసి ఇంకా పాపను చూశాను, చాలా సన్నగా అయిపోయింది, చాలా బాధేసింది అనమాట. అండ్ ఇంకా పాపకు బాగాలేకపోయేసరికి ఇంకా అలా మా కృపకు కూడా కొంచెం డిలే అయిందనమాట. అందుకే ఇంకా చూసి వెళ్దాము, ఇంకా నాకు ప్రాణం ఆగదు కదా, గలగల కొట్టుకుంటా ఉంటుంది అనమాట. ఫైనల్లీ వచ్చేసాము. చాలా డల్గా ఉండింది చూడండి, ఫేస్లో తెలిసిపోతుంది అనమాట ఆ టైర్డ్నెస్, ఆ బాధ.
డిమార్ట్ నుంచి డిమార్ట్ నుంచి
ఇంకా నేను
ఇది
ఫైనల్లీ ఇంకా నేనైతే చాలా హ్యాపీ అనమాట, ఖుష్. ఇంకా ప్రవీణ్ గారు తీసుకొచ్చారు నన్ను అడగంగానే. ఇంక ఇక్కడ వచ్చేసి అందరినీ కలిసేసి ఇంకా చూసి టీ తాగేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉండి ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత నేనేమేమి తీసుకున్నాను అనేది చూపిస్తున్నాను చూడండి. ఓకే, ఇక్కడ చూసారు కదా బ్లాంకెట్, రోసు, మా ఆడబిడ్డకి ఒక కుర్తీ తీసుకున్నాను. ఇక్కడ rose flower, two books, one mat అని చెప్పాను కదా, అది మ్యాట్.
ఇంక మిగతా అన్నీ కూడా ఇంకా లాస్య కోసమే తీసుకున్నాం, స్పెండ్ చేసాము. Total bill two thousand seven hundred అయ్యింది. హోప్ మీ అందరికీ కూడా ఈ వ్లాగ్ నచ్చింది, యూస్ఫుల్ అయ్యింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఏం చేయాలో తెలుసు కదా, like, share, comment and subscribe to Swapna from Bengaluru life lifestyle vlogs. Until then, take care, bye bye, have nice day, keep watching my channel, take care, tata. చూస్తే కొన్నే ఉన్నాయా, బిల్లు మాత్రం తడిచి మోపుడు అయిందనమాట. రబ్బర్ బ్యాండ్స్, ఇక్కడ ఏమంటారు బ్రషెస్ కానీ మనం ఏ విధంగా అయినా యూజ్ చేయొచ్చు అనమాట. అది రబ్బర్ బ్యాండ్స్, ఎరైజర్స్, పిలోస్, ఇదేదో ఫ్యాన్ అంట, అదే ఒక వన్ ఫిఫ్టీ అయింది. అలా అనమాట. చిన్న చిన్న థింగ్స్ చాలా కాస్ట్ అయిపోయి తడిచి మోపుడైంది అనమాట బిల్లు. ఓకే ఫ్రెండ్స్, మీరందరూ కూడా ఈ విధంగా అయితే మీ పిల్లలతోటి షాప్కి వెళ్ళి ఈ విధంగా వస్తున్నారా? అయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఇంకా పిల్లలు ఉన్న వాళ్ళకి అన్నీ తప్పదనమాట. ఏ పేరెంట్స్ అయినా కోరుకునేది ఏంటి అని అంటే వాళ్ళు మంచిగా చదువుకొని మంచి పొజిషన్లోకి వెళ్ళాలి అని మాత్రమే కోరుకుంటారు కదా. ఎస్, మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
యా, హోప్ మీ అందరికీ కూడా ఈ బ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి Swapna from Bengaluru lifestyle vlogs. And take care, bye, have nice watching my channel. And ఈ షాపింగ్ మాల్ ఎలా నచ్చింది, నేను తీసుకున్నవి ఎలా ఉన్నాయి అనేది కూడా కింద బిలో కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay, hope you like this video. Okay, bye.